హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో నేషనల్ హైవేకి దగ్గరగా మీరుంటూ రెంట్కి ఇవ్వడానికి అనువైన ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. చాలా బాగుంది ప్రాపర్టీ పరంగా, రేటు కూడా రీజనబుల్గా ఉంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా మేము డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది నేషనల్ హైవే రోడ్ అండి. సో ఇది మనా గార్డెన్ అనమాట. ఈ మనా గార్డెన్కి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. 2 ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన ఇండిపెండెంట్ హౌస్. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ఏరియా. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఏరియా పరంగా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ 1,00,000 రూపాయలు ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి 186 గజాల్లో ఉండే హౌస్ సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇది నేషనల్ హైవే అనమాట. సో ఇక్కడ మనకి సేల్కి వచ్చిన హౌస్ ఇదండి. గ్రౌండ్ ఫస్ట్, పైన పెంట్ హౌస్ ఉంటుంది. ఎక్సలెంట్ ఎలివేషన్తో ఉంటుందండి. హౌస్ అయితే చాలా బాగుంది. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగేనండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ కూడా ఉంది మనకి. సో ఎవరైతే మా కార్ పార్కింగ్ తోటి హౌస్ కావాలనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. పడమర ఫేసింగ్లో ఉండే బిల్డింగు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూము, కార్ పార్కింగు, first ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ అయితే ఉందండి. ఆ పైన పెంట్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్ ఉంది. సో సుమారుగా మీకు 40,000 రూపాయల రెంట్ అయితే వస్తుంది. మీరు ఉంటూ రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా 20,000 రూపాయల రెంట్ అయితే వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. కొలతల పరంగా చూసుకుంటే సుమారుగా 30, 56 కొలతల్లో ఉండే 186 గజాల హౌస్ అండి ఇది. 1,75,00,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే కానూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ నుంచి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి ఆల్మోస్ట్ 90 to 95% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. ఇదే ఏరియాలో ఇంకొక హౌస్ కూడా ఉందండి, 300 గజాల్లో ఉండే హౌస్. సో ఆ ప్రాపర్టీకి 90,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, పైన పెంట్ హౌస్ ఉంటుంది ఆ బిల్డింగు. అది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. సో ఆ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు విజిట్ చేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.